Hi friends, welcome to Padhu Kitchen Official. ఈరోజు మన కిచెన్లో మన రెసిపీ వచ్చేసి మోమోస్ రెసిపీ అండి. హెల్దీ మోమోస్ రెసిపీ చేసి చూపించబోతున్నాను. మోమోస్ ఏంటి హెల్దీ అనుకుంటున్నారా? మరి బయట అయితే మైదాతో చేస్తారు కదా, అదే మనం ఇంట్లో వీట్ ఫ్లోర్తో చేసి చూపించబోతున్నానండి. మరి బయట దొరికే టేస్ట్తో ఇంట్లోనే వీట్ ఫ్లోర్తో గోధుమ పిండితో ఇలా హెల్దీగా మోమోస్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చేసుకోవడం కూడా చాలా సింపుల్. మరి హెల్దీ మోమోస్తో కాంబినేషన్గా మోమోస్ సాస్ కూడా ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. ఈ టొమాటో సాస్ కూడా చాలా సింపుల్గా ఇంట్లోనే మనం చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ మోమోస్ రెసిపీ అండ్ సాస్ ఎలా చేయాలో చూసే ముందు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అండ్ షేర్ చేసుకోండి. ఇక్కడ నేను మోమోస్లోకి స్టఫింగ్ కోసం ఇక్కడ హాఫ్ ముక్క క్యాబేజ్ని తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే 2 క్యారెట్ని ఇలా చాప్ చేసుకున్నాను. అలాగే 1 క్యాప్సికమ్ తీసుకున్నానండి. క్యాప్సికమ్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రై చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నాను. కడాయి వేడెక్కాక 2 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను పెద్ద స్పూన్తో ఒక 2 స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. దాంట్లోనే కట్ చేసిన ఆనియన్ని వేసుకోవాలి. ఇక్కడ నేను 1 ఆనియన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోండి. ఇప్పుడు కట్ చేసిన క్యాప్సికమ్ని వేసుకోవాలి. అలాగే క్యారెట్ని కూడా వేసుకోవాలి. వేసుకొని కలపండి. 1 మినిట్ కలిపాక ఇప్పుడు దీంట్లోనే మనం కట్ చేసిన క్యాబేజీని కూడా వేసుకోవాలి. క్యాబేజీ వేసుకున్నాక ఒక 2-3 మినిట్స్ మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుంటూ మనము ఈ స్టఫింగ్ని మనం ఫ్రై చేసుకోవాలి. మీరు ఏ వెజిటేబుల్స్ అయినా దీంట్లో వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోనే 1 స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకున్నాక బాగా కలపండి. ఒక 2 మినిట్స్ ఇలాగే కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మనం ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుందామండి. ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని మనం మగ్గించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, మనకి వెజిటేబుల్స్ అనేవి సాఫ్ట్గా అయ్యాయి. ఇప్పుడు దీంట్లోనే 1 స్పూన్ సోయా సాస్ వేసుకోవాలి. 1 స్పూన్ వెనిగర్ వేసుకున్నాను. వేసుకున్నాక బాగా కలపండి.
మనకి ఈ స్టఫింగ్ ఎక్కువగా ఫ్రై చేయకూడదండి, కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ స్పూన్ పెప్పర్ పౌడర్, మిరియాల పొడి వేసుకున్నాను. హాఫ్ స్పూన్ చిల్లీ పౌడర్ వేసుకున్నానండి. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మీరు టేస్ట్కి సరిపడే సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకున్నాను. వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియం టు లోలో పెట్టుకొని మనం కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే మనకి సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి.
ఫ్రై చేసుకునే ఈ స్టఫింగ్ని ఒక బౌల్లో వేసుకుని మనం చల్లారబెట్టుకోవాలి. మీరు ఈ స్టఫింగ్లో మీకు నచ్చిన ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు.
ఇప్పుడు మోమోస్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఇక్కడ నేను 2 కప్పు గోధుమ పిండిని తీసుకున్నాను. మీరు దీని ప్లేసులో మైదాను కూడా తీసుకోవచ్చు. అలాగే హాఫ్ కప్పు సూజీ తీసుకున్నానండి. ఉప్మా చేసుకునే రవని తీసుకున్నాను. 2 కప్పుల గోధుమ పిండికి అరకప్పు సూజీ రవ సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మీరు సాల్ట్ని చూసి వేసుకోండి. అలాగే 1 స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాక స్పూన్తో కొంచెం ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం చేతితో కలుపుకుందామండి. కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని మనం కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం పిండి మొత్తాన్ని చక్కగా కలుపుకోవాలి. మోమోస్లు చేసుకోవడానికి పిండిని కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి, లూజుగా కలుపుకోకూడదు. మోమోస్లు అనేవి చక్కగా వస్తాయి మనం గట్టిగా కలుపుకుంటే. ఒక 2 నిమిషాలు పిండిని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా గట్టిగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు 1 స్పూన్ ఆయిల్ వేసుకొని మరో 1 మినిట్ పిండిని చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు మోమోస్ సాస్ ఎలా చేయాలో చూద్దాము. ఇక్కడ నేను 3 టొమాటోస్ని అలాగే కొన్ని ఎండుమిర్చిని తీసుకొని ఇలా వాటర్లో వేసుకున్నాను.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని వాటర్ వేసుకోవాలి. వాటర్ 1 బాయిల్ అయ్యాక దాంట్లోనే టమాటోస్ని అలాగే ఈ ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇక్కడ నేను 7-8 ఎండుమిర్చిని తీసుకున్నాను. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో టమోటోస్ని అలాగే ఈ ఎండుమిర్చిని మనం బాయిల్ చేసుకోవాలి. 3 మినిట్స్ బాయిల్ చేసుకుంటే సరిపోతుందండి. మనకి ఈ టమాటోస్ ఇలా పగిలితే మనకి బాయిల్ అయిపోయినట్టే. చూడండి, ఈ విధంగా మనకి బాయిల్ అయితే సరిపోతుంది. మనకి చక్కగా టమాటోస్ అనేవి బాయిల్ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. చూడండి, చల్లారాక ఇప్పుడు మనకి టమాటోస్కున్న ఆ పై లేయర్ అంతా తీసేసుకోవాలండి. మనకి బాయిల్ అయ్యాక చక్కగా వచ్చేస్తుంది. లేయర్ సపరేట్ చేసాక ఇప్పుడు మనం ఒక ప్లేట్లో వేసుకుందాం. వాటర్ అనేది మనకి యూజ్ అవుతుందండి, అది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ టొమాటోస్ని అలాగే రెడ్ చిల్లీస్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీలో వేసుకున్నాక ఇప్పుడు మనం వాటర్ ఉంచాం కదా, ఆ వాటర్ కొన్ని దీంట్లో వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా టమాటో సాస్ లాగా ఫైన్ పేస్ట్గా మనం గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, సాస్ ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు సాస్ చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నాను. కడాయి వేడెక్కాక దీంట్లోనే 2 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైంది కదండి. ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న టమాటో సాస్ని వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోండి. మీడియంలో పెట్టుకుంటూ మనం ఈ సాస్ని మరిగించుకోవాలి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మనకి సాస్ అనేది పర్ఫెక్ట్గా ఎలా చేసుకున్నామో తెలుస్తుంది. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుంటూ మనం సాస్ని మరిగించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. అలాగే 1 స్పూన్ షుగర్ వేసుకోవాలండి. పంచదార వేసుకుంటే మనకి మోమోస్ సాస్ అనేది చక్కగా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. ఒక 3 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత దీంట్లోనే 2 స్పూన్ వెనిగర్ వేసుకోవాలి. వెనిగర్ వేసుకున్నాక అలాగే 2-3 స్పూన్ టొమాటో సాస్ని వేసుకోవాలి. 1 స్పూన్ సోయా సాస్ వేసుకోవాలి. సాసెస్ వేసుకున్న తర్వాత మనం చక్కగా కలుపుకోవాలండి. ఫ్లేమ్ని మీడియం టు లోలో మనం పెట్టుకుంటూ ఈ సాస్ని బాయిల్ చేసుకోవాలి. ఇలాగే 2 మినిట్ బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు 2 మినిట్స్ తర్వాత ఇక్కడ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లిని వేసుకోవాలండి. చాప్డ్ గార్లిక్ని వేసుకోవాలి. మనం ఈ టైంలో వేసుకుంటే మనకి గార్లిక్ ఫ్లేవర్ అనేది చక్కగా తెలుస్తుందండి. సాస్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు గార్లిక్ వేసుకున్నాక మరో 2 నిమిషాలు సాస్ని బాయిల్ చేసుకోవాలి. కొంచెం దగ్గరగా థిక్గా అయ్యే వరకు మనం సాస్ అనేది బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి థిక్గా అయితే సాస్ రెడీ అయిపోయినట్టే. సాస్ మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సాస్ని చల్లారబెట్టుకుందామండి. చల్లారాక ఈ విధంగా ఒక బౌల్లో సాస్ని వేసుకుంటున్నాను. ఈ సాస్ చేసుకోవడం ఎంత సింపుల్ మీరు చూసారు కదా. ఈ సాస్ మోమోస్తోనే కాదండి, దేనితోనైనా మనం తింటే చాలా బాగుంటుంది. ఇలా టొమాటోస్తో ఇంట్లోనే మనం ఈజీగా ఇలా సాస్ చేసుకోవచ్చు. సాస్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం మోమోసుల్ని ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని తీసుకోవాలి. ఈ పిండిని చిన్న చిన్న బాల్ లాగా చేసుకోవాలండి. పూరీ కన్నా చిన్నవి చేసుకోవాలి. ఇప్పుడు పొడిపిండి జల్లుకొని ఒక చిన్న ముద్దని తీసుకొని మనం రోలింగ్ చేసుకోవాలి. వీడియోలో చూపించే విధంగా ఇలా చిన్న చిన్న పూరీల్లాగా రోలింగ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా నేను కొన్ని చేసి పెట్టుకున్నాను. మనకి మోమోసులు చేసుకోవడానికి ఇలా చిన్న చిన్న పూరీల్లాగా రోలింగ్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా రోలింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే స్టఫింగ్ వేసుకోవాలి. ఇక్కడ 1 స్పూన్ ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని వేసుకుంటున్నాను. చూడండి, ఇలా చిన్న చిన్న స్టెప్పుల్లాగా మనం మోమోసుల్ని చేసుకోవాలి. వీడియోలో చూపించే విధంగా మీరు మోమోసుల్ని ఇలానే చేసుకోండి. ఇలా చేసుకొని మనం పై పిండిని కొంచెం తీసేసుకోవాలి. చూడండి, మోమోసుల్ని ఇలా చేసుకోవాలి.
మరొకటి చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా స్టఫింగ్ని వేసుకొని ఇలా చేతితో మనం స్టెప్పుల్లాగా పెట్టుకుంటూ మోమోస్ని చేసుకోవాలి. వీడియోలో చూపించే విధంగా మీరు కూడా మోమోస్ని ఇలా చేసుకోండి. మీకు వేరే షేప్ ఏదైనా తెలిస్తే అలానైనా చేసుకోవచ్చు. ఇలా నేను కొన్ని మోమోసుల్ని చేసి పెట్టుకున్నాను. ఇలా మోమోసుల్ని ముందుగానే ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే మనకి స్టీమ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు స్టీమ్ చేసుకోవడానికి నేను ఇలా జాలి గిన్నెని తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఇలా ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. ఆయిల్ అప్లై చేసుకుంటే మోమోస్లు మనకి అంటకుండా చక్కగా వస్తాయి. ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న మోమోసుల్ని ఇలా అరేంజ్ చేసుకుంటున్నాను. మనకి ఎన్ని వీలవుతాయో అన్ని మోమోసుల్ని ఇలా పెట్టుకుంటున్నాను. ఇప్పుడు స్టీమింగ్ కోసం మనం స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెని పెట్టుకొని ముందుగానే నేను వాటర్ బౌల్ చేసుకున్నాను. ఇప్పుడు మోమోస్ని పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి.
మరో 2 నిమిషాలు నేను మూత పెట్టుకొని మోమోస్ని ఉడికించుకుంటున్నాను. మోమోస్ అనేవి మనకి ఆవిరిలో చక్కగా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఈ మోమోస్ని ఒక బౌల్లో తీసేసుకోవాలి. ఇలాగే మోమోస్లన్నీ నేను ప్రిపేర్ చేసుకున్నాను. మోమోస్లు మనకి రెడీ అయిపోయాయి. హెల్దీ మోమోస్ మనకి ఇంట్లోనే బయట దొరికే విధంగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసారు కదా. మరి ఎప్పుడైనా మోమోస్ తినాలనిపిస్తే బయట నుంచి తెప్పించుకోకుండా ఇంట్లోనే వీట్ ఫ్లోర్తో ఇలా హెల్దీగా మోమోస్ చేసి మీ పిల్లలకి పెట్టండి. చాలా బాగుందని అంటారు. మరి టేస్ట్ అయితే బయట దొరికే మోమోస్ కన్నా మనం చేసుకునే మోమోస్ ఏమీ తీసిపోదండి, అంత టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా ఒకసారి వీట్ ఫ్లోర్తో ఇలా మోమోస్ చేయండి. మరి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసుకోండి. Thank you for watching friends.